తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమైండు. అంటే అసెంబ్లీకి కూడా రాలేదు, ఒక్కరోజేమో వచ్చినట్టున్నాడు అంతే. ఇక అటు ప్రభుత్వ వైఫల్యాలపై రుణమాఫీ అనుకోండి, రైతు బంధు అనుకోండి, షాది ముబారక్ అనుకోండి, కళ్యాణ లక్ష్మి అనుకోండి, తులం బంగారం అనుకోండి, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పథకాల గురించి ప్రజాక్షేత్రంలో కొట్లాడింది ఎక్కడ లేదు. ఇక ప్రభుత్వంపై చిన్న చిన్న విమర్శలు ఫామ్ హౌస్లో ఉండే చేసిండు తప్ప, అంటే చిన్న చిన్న స్టేట్మెంట్లు వీడియోలే బయటకు వచ్చినాయి తప్ప ఎక్కడ కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రాలేదు. ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి రావడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. అంటే ఈ నెల పంతొమ్మిది తారీఖున పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు కేసీఆర్ తెలంగాణ భవన్లో. ఇక అందులో భాగంగానే కేటీఆర్ను హరీష్ రావును ఫామ్ హౌస్కు పిలిపించుకొని కేటీఆర్కు ప్రత్యేకంగా చెప్పిండంట తెలంగాణ భవన్లో ఏర్పాట్లు చేయండి అని. ఇక కేటీఆర్ కూడా అన్ తెలంగాణ వ్యాప్తంగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ సమాచారం ఇచ్చినట్ట. అంటే తెలంగాణ భవన్లో అంటే దాదాపు కేసీఆర్ కూడా తెలంగాణ భవన్కు రాక అసెంబ్లీ ఎన్నికల తర్వాత అసలే రాలేదు. ఇక ఇక రే రేపు పంతొమ్మిది తారీఖు వస్తున్నాడు కాబట్టి ఇక భారీ స్థాయిలో ఏర్పాట్లు కూడా కేటీఆర్ అండ్ కో మొత్తం చేస్తున్నారట. అంటే ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, జిల్లా అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, ప్రస్తుత ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇట్లా అంటే ఇప్పుడు ఎంపీలు లేరనుకోండి, ఇక ఇట్లా పార్టీ కార్యవర్గం మొత్తం అందరినీ సమావేశం అవుతున్నాడు అంటే కేసీఆర్. అంటే ప్రధానంగా ఎందుకోసం అంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉందనే దానిపై చర్చ చేస్తున్నాడంటే కేటీ కేసీఆర్. ఇక అందులో భాగంగానే పార్టీ నిర్మాణంపై దృష్టి, సభ్యత్వాల నమోదు, ఇవన్నీ యొక్క విస్తృ విస్తృత సమావేశం నిర్వహించి, అదేవిధంగా పార్టీ ఏర్పడి కూడా ఇరవై ఐదేళ్ళు కావస్తుంది కాబట్టి సిల్వర్ జూబ్లీ వేడుకలకు ఎట్లా ఎట్లా చేద్దామనే ఆలోచనలో భాగంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు. మనం చూసుకుంటే పార్టీ ఏర్పడి కూడా దాదాపు ఇరవై ఐదేళ్లకు దగ్గర వస్తుంది. ఇక అటు బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు కూడా ఏర్పాటు చేస్తున్నాడు కేసీఆర్. గజ్వేల్లో దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఏంది కేసీఆర్ ఎన్నడూ లేని విధంగా దాదాపు సంవత్సర పదిహేను నెలల తర్వాత ఇక బయటికి వస్తున్నాడు. ఏంది మర్మం అంటే ఒకటి బలంగా వినిపిస్తుంది. అంటే పార్టీ నిర్మాణంపై దృష్టి పెడుతున్నాడు మళ్ళీ ఇప్పుడు. అంటే సభ్యత్వ నమోదు కానీ, జిల్లాలల్లో అధ్యక్షులను మార్చే పరిస్థితి ఉందా, ఇప్పుడు ఉన్న అధ్యక్షులు మంచిగా పనిచేస్తున్నారా లేదా, అట్లే రాష్ట్ర కార్యవర్గం గురించి కూడా చర్చించే అవకాశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఎందుకు ఇప్పుడే పెట్టుకోవాల్సి వస్తుందంటే దీనికి సాకుగా ఏం చెప్తున్నారంటే బీఆర్ఎస్ నేతలు సిల్వర్ జూబ్లీ వేడుకలు అంటే బీఆర్ఎస్ ఏర్పడి ఇరవై ఐదేండ్లు అవుతుంది కాబట్టి దానికోసం అని చెప్తున్నారు. కానీ దీని వెనుక దీని వెనుక పెద్ద మర్మం ఉందనే విషయం తెలుస్తుంది. అంటే బీఆర్ఎస్ బహిరంగ సభతో పాటు ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. అంటే మోడీకి రోజు రోజుకి ఇమేజ్ పెరుగుతుంది. మెల్లిగా దేశంలోని రాష్ట్రాలను కాషాయపరం చేస్తున్నాడు, అంటే వశం చేసుకుంటున్నాడు బీజేపీ పార్టీ. అందులో భాగంగానే ప్రాంతీయ పార్టీలకు వచ్చింది ఇప్పుడు ఒక పెద్ద బిడద. అంటే బీజేపీ ప్రాంతీయ పార్టీలను లేకుండా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇట్లనేమో కాంగ్రెస్ పార్టీ బలహీనపడ్డది, బీజేపీ ఏమో పుంజుకుంటుంది. ఆపును మట్టి కరిపించింది కాబట్టి ఇక నెక్స్ట్ బీజేపీ యొక్క టార్గెట్ ఏంటంటే పశ్చిమ బెంగాల్, తెలంగాణ బిగ్ టార్గెట్ ఇవే. అందులో భాగంగానే వాళ్ళకు లోపల సమాచారం వచ్చింది కాబట్టి ఇక మనం అలర్ట్ లేకపోతే, అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అలర్ట్ లేకపోతే మనల్ని బీజేపీ మింగేస్తుంది అనే భావనలోనే ఇంకా కేసీఆర్ లాభం లేదు, ఇంకా నేను కూడా క్షేత్రంలోకి రాకపోతే పరిస్థితి చేయి దాటిపోయేటట్లుందని ఇప్పుడు భారీ బహిరంగ సభ, సిల్వర్ జూబ్లీ వేడుకలకు అటు పార్టీ రాష్ట్ర కార్యవర్గం ఇవన్నీ అన్నిటిని ఒకటేసారికి తెరపై తెరపైకి తెస్తున్నాడు. అంటే బీజేపీ ప్రాంతీయ పార్టీలను బతకకుండా చేస్తుంది, తుడిచిపెట్టేస్తుంది. ఇక ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ జాతీయ పార్టీ, ఉన్నది ఏకైక పార్టీ ఏంటంటే అది బీఆర్ఎస్ పార్టీ. అడకత్తెరల పోకచెక్కలాగా తయారైంది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. అందుకే ఇక ఉనికి కోల్పోకుండా ఇక ఇప్పుడే మేల్కుంటే బెటర్ అని కేసీఆర్ కూడా బయటకు వస్తున్నాడని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అంటే గాంధీ భవన్లో గుసగుసలు వినపడుతున్నాయి కా బీఆర్ఎస్ అంటే కేసీఆర్ ఇప్పుడు బయటికి ఎందుకు వస్తున్నాడు అనే దానికి. మరి ఏ ఏ రకంగా చూసుకున్నా కేసీఆర్ అయితే ప్రభుత్వ వైఫల్యాలపై బాగా దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ, రైతు బంధుపైయే ఎక్కువ మాట్లాడే అవకాశం ఉంది. అటు తుల బంగారం కానీ, దళిత బంధుపై కానీ ఎక్కువ సభలలో కానీ ప్రజాక్షేత్రంలో కొట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.